నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. ఇప్పుడు మనం గోదావరి లంక భూముల్లో ఉన్నాం. ఈ గోదావరి లంక భూముల ప్రత్యేకత ఏంటో తెలుసా? పచ్చగడ్డి అండి. ఇక్కడ మొలిచే పచ్చగడ్డి ఆరోగ్యవంతమైన పచ్చగడ్డి. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు వేసే మేటు ద్వారా, మట్టి మేట్ల ద్వారా ఇది ఎంతో బలంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చి కొన్ని పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో రైతులంతా కూడా ఈ పచ్చగడ్డిని కోసుకుని వెళ్తూ ఉంటారు. మనం చూడవచ్చు. మనం ఎదరికెళ్ళి పచ్చగడ్డి కొయ్యడం ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ముందుకెళ్దాం మనం. ఇదంతా గోదావరి పరివాహక ప్రాంతం. ఇదంతా కూడా రైతాంగం ఇక్కడే తమ పశువులకంతా కూడా ఇక్కడి నుంచే గడ్డి కోసుకుని వెళ్ళే విధానం ఉంది. ఎదరికెళ్దాం, ఎదరికెళ్ళి కూడా మనం ఆ గడ్డి కోసే విధానం అవన్నీ కూడా తీసే ప్రయత్నం అయితే ఈరోజు చేద్దాం. సైకిల్ మీద కూడా చూడొచ్చు, ఇక్కడి నుంచి సైకిల్ మీద పట్టుకెళ్ళే వాళ్ళు వీళ్ళంతా కూడా ఇటు నుంచే వస్తున్నారు. అది కూడా మీకు చూడండి, చూశారు కదా, సైకిల్ మీద వీళ్ళంతా కూడా వారి పశువులకి సైకిల్ మీద తీసుకెళ్తూ ఉంటారు. చూడండి, ఇదంతా కూడా గోదావరి పరివాహక ప్రాంతం. చాలామంది పశువులకి ఇక్కడి నుంచే కోసుకుని వెళ్తారు. ఎంతో ఆరోగ్యవంతమైన గడ్డి అండి ఇది. ఇదంతా కూడా గోదావరి లంక ప్రాంతంలో వ్యవసాయంపై రైతులు ఎలా ఆధారపడతారో పశుపోషణ మీద కూడా అలాగే ఆధారపడతారు. పశువులు ఇచ్చే పాడితోటి వాళ్ళంతా కూడా జీవనోపాధి పొందుతూ ఉంటారు. దాంతో ఇక్కడ పశువులకి విరివిగా గడ్డి కోసుకెళ్ళటం ఎప్పటి నుంచో ఎంతో కాలంగా ఇక్కడ ఎంతో ప్రాముఖ్యం. ఇక్కడ చాలామంది రైతులు ఉంటారండి. రైతులంతా ఇదే పని, గడ్డి సేకరించడం, గడ్డి కోసుకు వెళ్ళటం, పశువులు వేసుకోవటం. ఇదంతా ఫ్రీగా వచ్చే గడ్డి. కొంత వారి పంట భూముల్లో కూడా చాలా వరకు ఉంటుంది. అది చూడండి ఎంతమంది రైతులు వీళ్ళంతా గడ్డి సేకరిస్తారు. ఇదంతా గడ్డేనండి. సాధారణంగా మనం ఒక డైరీ ఫామ్ పెట్టాలంటే ప్రత్యేకంగా గడ్డి కోసం ఎవరొకరిని మనం సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.
మనం ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు, వారిని కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం పేరండి మీ పేరు?
నల్ల కాశీశ్వరనాథం అండి.
కాశీ విశ్వనాథం గారు. నల్లం. నల్లమా? నల్ల.
నల్ల నల్ల.
నల్ల. ఏంటి సార్ ఇదంతా కూడా గోదావరి పరివాహక ప్రాంతమా?
గోదావరి అండి మొత్తం ఇదంతా కూడా.
ఇక్కడ గడ్డి ఏంటండి బాగుంటుంది, ఇంతమంది రైతులు గడ్డి కోసుకుంటున్నారు.
చెంగలగడ్డి ఉంటుందండి ఇక్కడ. ఆ చెంగలగడ్డి మేపుతారండి ఇక్కడ. కొన్ని చోట్లేమో జలగడ్డి అవి మేపుతారండి.
ఆహా.
మాకు చెంగలు ఎక్కువ ఉంటుందండి ఇక్కడ.
శంగలంటే ఏంటండి అది అది దానికి అదే పుడుతుందా, మీరు వేస్తారా?
తొక్కుంటూ ఉంటారండి. ఇదివరకు నుంచి ఉంటుందండి, పూర్వకాలం నుంచి.
అయితే ఇది పాడి పశువులకి వేస్తే పాలు ఎక్కువ ఇస్తాయా?
ఆ పాలు ఉంటాయండి, దూడ బిగుతుందండి,
దూడ మంచి గట్టి పడుతుంది.
గట్టిగా ఉంటుందండి దూడకి మేత శుభ్రంగా తింటాయండి.
అదేనండి అదేనండి. చాలామంది ఉన్నారండి ఇక్కడ అంతా రైతులంతా. అంటే ఇదంతా ఫ్రీగానే భూములు అంటారా? వాళ్ళు భూములు వేసుకున్న
సొంత భూములు ఉన్నాయండి, గవర్నమెంట్ భూమి ఉన్నదండి. కింద పల్లం అంతా కూడా గవర్నమెంట్ భూమి అండి.
గవర్నమెంట్, అదంతా గవర్నమెంట్ భూమి
అవును, ఈ మెరకలేమో రైతులే అండి ఇవి.
రైతులండి.
అవునండి.
ఇది మామూలుగా మనం గవర్నమెంట్ సప్లై చేసి జలగడ్డి ఏదో ఎత్తుంది, అది
ఆ జలగడ్డిగా అంత పాలు ఉంటాయి కానండి, గేదెలు బలం ఉండదండి, బలం ఉండదండి, గట్టితనం మోపు రాదండి.
బలం ఉండదు, గట్టితనం ఉండదు వాటికి.
అవునండి,
వీటికి అయితే మంచి బలంగా.
బలంగా ఉంటుందండి.
ఏ చాలామంది ఆ ముసలాయన వందలాది మంది రైతులు ఉంటారేమో ఇక్కడ.
అందరూ అదే పని అండి. ఉంటారండి ఎప్పుడు.
ఎన్ని ఊళ్ళో పట్టుకెళ్తారండి ఇక్కడి నుంచి?
అటు కాపురం నుంచి, పెరవల నుంచి, నల్లగురపాలెం నుంచి, ముక్కాల, ఈ నాలుగు ఊళ్ళ నుంచి అలాగ కోస్తూ ఉంటారండి.
ఇంక ఇంతే, ఇంక ఇలా కోసుకెళ్తూ ఉంటారు.
కోసుకెళ్తూ ఉంటారండి.
ఉదయం పూట అండి, రాత్రిపూట కూడా వస్తారా?
ఉదయం పూట వస్తారండి, మధ్యాహ్నం నుంచి కూడా వచ్చి కోసుకెళ్తూ ఉంటారండి.
ఇంకా మొత్తం అన్నీ కూడా గడ్డి మోపులే వరుసగా.
అవునండి.
గడ్డి కూడానండి అది మామూలుగా నాసు గడ్డిలాగా ఉంది కదా.
నాసుగడ్డి కాదండి, సెంగలు అంటామండి దాన్ని. కనుపులు కనుపుల కింద బారు
గడ్డి గడ్డి ఓ పూట ఎన్ని గేదెలు పని చేస్తుందంటారు?
ఉంటుందండి. మో పట్టుకెళ్తే ఓ రోజు వస్తుందండి ఒక గేదెకి అవుతానండి.
ఒక మోపు అయితే ఓ రోజు
అవునండి.
ఓ రోజు వచ్చేస్తుందండి.
ఓ మోపోతే
ఇంకా ఇదిగో ఈ గడ్డి పెట్టిన తర్వాత చేతి మేత పెట్టాలా?
చేతి మీద పెద్ద పెట్టమండి. పొద్దున మటు ఏదో ఒక దానా పెడతాం అంతే అండి.
దానా.
కనుకలు కొంత తౌడు వేసి పెడతాం అంతే అండి. తర్వాత ఇంకా దానా అంత ఏమి ఉండదండి మాకు, తక్కువ తక్కువగా పెడతామండి.
అదండి, అదే సార్. అదండి మొత్తానికి చూశారు కదా, ఎంతోమంది వందలాది మంది ఇక్కడ గడ్డి కోసుకెళ్తారు. కొంత ప్రభుత్వ భూమి ఉంది, లంక భూమి, కొంతమంది అయితే తమ జిరాయితీ భూమిలో కూడా వేసుకుంటారు. ఈ రైతు పెద్ద అని చెప్పేది ఏంటంటే ఈ భూమిలో వచ్చే ఇదైతే చాలా ఆరోగ్యవంతమైంది, గేది అదైతే ఏదైతే పశువు ఉంటుందో బలంగా తయారవుతుందని చెప్తున్నారు.
బలమైన.
ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.